యాయా ఇదే క క క క క క క క కటకింద గంగమ్మకో క క క క కటకింద గంగమ్మకో రో కటకింద గంగమ్మకయా.
ఎక్కడ ముక్కుబడి? ఎక్కడ?
ఇది కాలిపోయింది అనుకో సామాన్లు తిప్పి తిప్పి కొడతాడు రే నిన్ను నన్ను. ఊరి
నా కొడక, నువ్వు కట్ట కింద గంగమ్మకు ముక్కుబడి ఉన్నావు. పాపం నా కొడక.
ఇది ఎప్పుడు అంటావా?
ఎప్పుడు?
ఆదివారం అమాస, బోడి మంగళవారము, కొత్త శుక్రవారము
కుత్త శుక్లారం కదరా.
అవన్నీ వచ్చే కటకింద గంగమ్మ అడిపి నాకు ఎటికలు ఇచ్చారయ్యా.
ఏమిటిది?
ఇదే ఇదే నేను నెమిలికల కట్ట,
ఏం కట్టా?
నేను నెమిలికల కట్టయా.
ఎక్కడ తెచ్చినావా?
ఇదంటావా? ఇది ఏ ఏ ఏ ఏ ఏ
ఒరే సిగ్గుపడతాను, సిగ్గుపడతాను.
ఏ ఏ ఏ ఏ ఏడు సోదరు కావతలా ఏ ఏ
అవతలా
ఏడు సంవత్సరాలకు అవతలంటరా హిమాలయ పర్వతాలకు వేడంట.
ఎక్కడ సాధించి చెప్పు చావరా?
ఇదేమంటావా? ఏ ఇదేమంటావా? ఆనందము గుత్తలోంచి గుర్తుంది.
సంతోషమా?
సంతోషం గుద్దుకొని వస్తుందనరా నా కొడుక.
అడుగుతాయో నీకు నా నీకు నా తొండాలియా,
తొందర కదరా. నమస్కారము,
నీకు నమ్మటకారము, నా నమ్మటకారమయ్యో.
నమస్కారం బాయ్.
ఏ ఏడు సంవత్సరాలు కావతల ఈ హిమాలయ పర్వతాలు తెచ్చినాయా?
అయితే దాంట్లో వినేవా?
నేనా మా మధ్యాహ్నం బియ్యి సాయంత్రానికి వచ్చి నా కొడుకు నేను దాంట్లో పోయినంటావా?
దాంట్లో వినేవా?
ఈ ఎలిటారు
ఇది టాక్టర్ కదరా.
హెలికాప్టర్ కదా, హెలికాప్టర్ స్వామి.
ఈ హెలికాప్టర్, ఈ హెలికాప్టర్ పాత మోడల్, ఈ హెలికాప్టర్ you model.
You model కదరా, న్యూ మోడల్.
అదే you model.
ఏయ్ న్యూ మోడల్.
ఓ నాకు కొంచెం నత్తి, తోడ తోడ బొచ్చు, నా తప్పే నీ కడుపులో పెట్టుకోయా స్వామి.
పోతే పోనీలే, హెలికాప్టర్ ఎక్కడ దింపినావు?
ఈ పిల్లి బయట
ఈ పిల్లి కదరా, ఈ పల్లి బయట
ఆ జామ చెట్టు ఉంది కదా, ఆ అదిగుద్దా అదిగుద్దా ఆ జామ చెట్టు మొదట్లో దింపి వెనకొక తాడు ముందొక తాడు బిగించి కట్టేసి వచ్చిన.
ఆడ మన సంతకాడ కాయలు పెరుక్కుంటున్నా దింపి దాన్ని కట్టినావా?
అదే జామ చెట్టుకో
ఏరు మొదటి కట్టేసినావు కదరా. హెలికాప్టర్ మొదటి కట్టేస్తారా? ఎవరు పెరకపోతారు దాన్ని? దాన్ని ఎవరు తెంకపోతారా?
కట్టేసి వచ్చినాయా? వాహనమేందిరా, వాహనము.
ఏ దాని సైలెన్సర్ ఎక్కడ ఉంటుంది?
సైలెన్స్ రా, ముందు పక్క కింద ఉంది.
పొగ పక్కన వచ్చింది. సౌండ్ ఎట్లా?
సౌండా ఏటేచ్చా
ఓహో గాడిదా.
గాడిద వచ్చి.
కాదయా, ఆ ఎనకున్నే సుమోకు డ్యూ కట్టుకొని చిల్లరలే, నువ్వు దాన్ని లేకుండా చేస్తావు ఈ బుద్ధ. నీకు హెలికాప్టర్ ఎక్కడ దొరుకుతుంది ఇంకా?
సరే కానీ ఇక్కడ వచ్చావు, బాగానే ఉంది.
వచ్చినా ఇక్కడ ఎవరెవరు చచ్చినారు?
నమ్మని కూడా ఉన్నాయా?
ఓ
ఎవరెవరు చచ్చినారు కాదు, ఎవరెవరు వచ్చినారు?
అదే అదే ఎవరెవరు చచ్చినారు? ఓ
ఎవరెవరు వచ్చినారు?
అదేలే, అదే అదే ఏడు మీ రెడ్డి అక్క, మీ రెడ్డి కథ నీకు అక్క రమ్మనా, నీ అక్క రమ్మనా మీ రెడ్డిని.
దమ్మారెడ్డి చారు మాట్లాడు ఉన్నాడు చూడు.
అలాగే అలాగే.
ఏముంటా ఏముంటా
ఏయ్
ఏముంటా కాదురా బెక్కర్న కొడుకు రెడ్డి రెడ్డి బాయ్
రెడ్డి
ఎవడు
ఎవరికి రెడ్డి?
మాట్లాడు.
ఈ ఎవరికి నువ్వు రెడ్డి?
ఓలుగుండ పట్టణ మేలే రాఘవరెడ్డి
అది నువ్వేనా?
దేశాయిరెడ్డి.
కాదురా, మీ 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 రెడ్డి ఏమి ఆడ మా పల్లి బయట గొర్రెల కింద కూర్చోలేనా?
ఏదానికి నా ఎప్పుడా ఏ పని కూడా చేసినావు నువ్వా?
పద్దన్నే ఈ పొద్దు తెలాచానా ఆడ కూర్చొని ఏందో గీక్కుంటా ఉన్నాడు.
ఎవరాడు?
ఆడెవరన్నా పిల్లలు వినాడు అనుకో, బుడుగు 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 అంటాడు. యా ఓ ఇంకెవరు యా నువ్వు?
ఏ మేము అట్లాంటి వారం కాదు. ఓలుగుండ పట్టణ మీద ఎర్రారెడ్డి గారిని మీ దేశంలో మాకు సరిపడే మనకు నమాను కోడలు ఉన్నాయా?
కాదుయా, నువ్వు పెదరావాలి రెడ్డి అయితే నువ్వేమి యా సంచి బట్టలు కట్టుకొని వచ్చినావు?
సంచి పట్ల కాదురా వెదవాయి, ఎన్ని మనులు మాణిక్యాలు వజ్ర వైడూర్యాలు రైటి.
అబ్బా, అయితే నీ సెంటర్ పూస కావాలి నాకు.
సెంటర్ పూస, సెంటర్ పూస ఇది అందరూ ఎత్తుకొని పోయేది కాదు. ఇది ఎవరికి కూడా.